నమస్తే, DTV NEWS కి స్వాగతం. 9 రోజులు భక్తి శ్రద్ధలతో కుంకుమార్చనలు, జ్యోతి ప్రజ్వలన, పలు విధాల పూజలు, నృత్యాలు, కోలాట ప్రదర్శనలు నిర్వహించి ఈరోజు గణేష్ నిమజ్జనం కరీంనగర్ జిల్లా జమ్మికుంటలోని 24వ వార్డు గణేష్ నగర్, 29వ వార్డు గౌడ్స్ ఏరియా, కౌండిన్య గణపతి గౌడ్ ఏరియా నుండి నాయని చెరువులో నిమజ్జనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాజేష్ ఠాకూర్, రాకేష్ ఠాకూర్, మాజీ కౌన్సిలర్ సాయిని రవి, రవికంటి రాజు, మున్సిపల్ వైద్య పోలీస్ సిబ్బంది, బాలదండు గణపతి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
సాహినే నమో. అందరు పట్టుకున్నాడు. రాజాది రాజాయ ప్రసైహ సాహినే నమో వయం why శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామాయ మహ్యం.
बोलो गणेश महाराज की। రవి సార్ దగ్గర నుంచి తీసుకో.
కొంచెం నీళ్ళ దాకా ఓన్లీ, నీళ్ళ దాకా ఓన్లీ, నీళ్ళ దాకా ఓన్లీ. మనం పోయి వచ్చే దానం చేయడం నీళ్ళకే మనం చేసిన పుణ్యమే ఇది.
ముట్టించి పెట్టు వెళ్ళండి.